మండలానికి సంబంధించిన శ్రీనివాస్ అనే యువకుడు ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యాలయం ముందు రాష్ట్ర కార్యాలయంలో ఆత్మహత్య ప్రయత్నం చేసుకోవడం జరిగింది. చాలా బాధ అనిపించింది. వాళ్ళ దుబ్బాకలో చివరి రోజు ప్రచారం ఉన్న సందర్భంగా సమాచారం వచ్చిన వెంటనే వెంటనే మధ్యలో రావడం జరిగింది. ఈలోపు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి కిషన్ రెడ్డి గారు, ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులు డాక్టర్ లక్ష్మణ్ గారు కూడా అందరూ రావడం జరిగింది. కష్టపడి మొదటి నుంచి పార్టీ కోసం పనిచేసే కార్యకర్త, ఎవరి మీద ప్రేమ అభిమానంతో ఒక మంచి ఆలోచనతో ఈరోజు చాలా చురుకుగా పనిచేసిన కార్యకర్త. వాళ్ళ సోదరుడు కూడా ఇక్కడ వార్డు మెంబర్, చాలా యాక్టివ్ కార్యకర్త. చాలా బాధ అనిపించింది. కార్యకర్తలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఇటువంటి చర్యలకు మనం పూనుకోవద్దు. ఎందుకంటే ఇప్పటికే దాదాపు 1400 మంది ఆత్మ బలిదానం వల్ల తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. వాళ్ళు ఏదైతే ఆశయం కోసం ప్రాణత్యాగం చేసిందో ఆ ఆశయాన్ని నెరవేర్చే క్రమంలో రాష్ట్ర ముఖ్యమంత్రి లేడు. ఈ తరుణంలో ప్రజాస్వామ్య తెలంగాణ నిర్మాణం కోసం భారతీయ జనతా పార్టీ ఉద్యమం చేస్తున్నది. ఈ యుద్ధంలో, ఈ ఉద్యమంలో రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క రాక్షస క్రీడ ఆడుతూ ఉన్నారు. దానిలో దేనికైనా తెగించి కొట్లాడేటువంటి కార్యకర్తలే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాము, ప్రజాస్వామ్య తెలంగాణ నిర్మాణం కోసం జరిగిన ఉద్యమంలో పాల్గొనబోతున్నాం మనం. ఈ క్రమంలో లాఠీలు చూపిస్తారు, జైళ్ళకు పంపుతారు, అరెస్టులు చేస్తారు, అనేక రకాల ఇబ్బంది పడతారు. ముఖ్యమంత్రి యొక్క రాక్షస క్రీడలో భాగం ఇదంతా. మరి ఈ తరుణంలో మనందరం కష్టపడి పనిచేయాల్సిన అవసరం ఉంది. కార్యకర్తలందరికీ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఎప్పుడు అండగా ఉంటా, పార్టీ మీకు అండగా ఉంటుంది. కిషన్ రెడ్డి గారు ఉన్నారు, లక్ష్మణ్ గారు ఉన్నారు, అనేక మంది కార్యకర్తలు, నాయకులు మీకు అండగా ఉన్నారు. ఎక్కడ నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు, ధైర్యంగా కొట్లాడాల్సిన అవసరం ఈ తరుణంలో ఉంది. కాబట్టి అందరం కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో పేద ప్రజలకు న్యాయం జరగాలంటే, కార్యకర్తలకు న్యాయం జరగాలంటే రాబోయే ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారం రావడమే లక్ష్యంగా మనం పనిచేయాలి. అందరం కళ్ళారా చూడాలి. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ గడ్డ మీద కాషాయ జెండా రెపరెపలాడించాలంటే, కమల పువ్వు వికసించాలంటే అవన్నీ కళ్ళారా చూడాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి అందరం కష్టపడి పనిచేద్దాం, కష్టపడి ముందుకు సాగుదాం. ఎన్ని అడ్డంకులైనా, ఎన్ని అవరోధాలు వచ్చినా, ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా అన్నింటినీ పటాపంచలు చేస్తూ ధైర్యంగా ముందుకు పోవాల్సిన బాధ్యత భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మన అందరూ కష్టపడి పనిచేద్దాం. ఎటువంటి అఘాయిత్యాలకు ఎవరు పాల్పడద్దు, అందరు కలిసిమెలిసి ముందుకు సాగుదాం. ఇక్కడ శ్రీనివాస్ పరిస్థితి చూస్తే దాదాపు 58% కాలిపోయినాడు, ఇబ్బంది పడతా ఉన్నాడు. వెంటనే వారిని ప్రైవేటు చికిత్స చేయించడానికి ఇక్కడ ప్రథమ చికిత్స జరుగుతూ ఉన్నది. ప్రైవేట్ చికిత్స చేయడానికి ఎట్టి పరిస్థితుల్లో శ్రీనివాస్ కాపాడుకోవడానికి పార్టీ అందరం ఉన్నాం, తప్పకుండా కాపాడుకుంటాం. శ్రీనివాస్కు ఆ బాధ నుంచి విముక్తి కలిగించాలని చెప్పి, వెంటనే కోలుకునే విధంగా ఆ భగవంతుడు ఆశీర్వాదాలు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ దేవుడిని ప్రార్థిస్తాను, అమ్మవారిని ప్రార్థిస్తాను.
మీ పేరు ఆయన మిమ్మల్ని అరెస్ట్ చేసిన దానికి నిరసనగా చేశారు. మీతో మాట్లాడారా? ఏమన్నారు?
నాకు పరిచయం లేదు వాస్తవానికి. వాళ్ళ సోదరులు చెప్తున్నారు, వాళ్ళ స్నేహితులు చెప్తున్నారు. పార్టీ అంటే అభిమానం, లీడర్ అంటే అభిమానం. వాళ్ళ సిక్ అయి ఉన్నాడు. ఈ రోజు బయటకు వచ్చి సోషల్ మీడియా ద్వారా అరెస్ట్ చేసిన సంఘటన చూసిన తర్వాత చలించిపోయాడు. వచ్చే విషయం మాకు ఎవరు తెలియదు, వచ్చాక మాకు తెలుసని చెప్పి వాళ్ళ స్నేహితులను, వాళ్ళ సోదరులు చెప్తున్నారు కాబట్టి ఇప్పుడే తెలుస్తున్నారు, ఇప్పుడే మాట్లాడారు. నమస్తే సంజయ్ నాన్నడు మాట్లాడే పరిస్థితి లేదు.
ఓకే.